అందరికీ welcome back to my channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే నేను ఇలా వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. ఇంకప్పుడు వీడియో చూడొచ్చు. ఇంక ఈ వీడియో విషయానికి వస్తే మాది లేడీస్ హాస్టల్ అని చెప్పినా కదా, ఇంక ఈరోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను హాస్టల్లో ఏమేం పనులు చేసినో చూపిస్తా. నేను ఫస్ట్ నిద్ర లేవగానే ఫస్ట్ చేసే పని మా అవిని రెడీ చేసి కరాటే క్లాస్కి పంపించేస్తా. తర్వాత హాస్టల్లో కొంతమంది లంచ్ బాక్స్ తీసుకెళ్తారనమాట, వాళ్ళ కోసమని రైస్ పెట్టేసిన. తర్వాత బాక్సుల్లో కర్రీ కోసమని బెండకాయలు ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంక ఇవి వేయించినాక టమాటాలు పెట్టి కూర వండేస్తా. ఇవి కూరగాయలు నేను నైటే కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇంకా అంత ఉదయాన్నే కట్ చేసేదానికి టైం ఉండదు. ఇవి వేగేలోపు గుమ్మం ఊడ్చి ముగ్గు పెట్టేస్తా. ఊడ్చి తుడిచేదానికి క్లీనింగ్ అంటే వస్తారు, కానీ ఇంక అంత ఉదయాన్నే రాను కదా, ఆమె లేట్గా వస్తారు. ఆమె వచ్చేదాకా ఇంకా అలానే ఉంచను నేను. ఎర్లీ మార్నింగ్ నేనే చేసుకుంటా. మా హాస్టల్లో టిఫిన్ టైం వచ్చి 7:30 to 9:30 అనమాట. అయినా కొంతమందికి 7కే బాక్స్ ఇచ్చేది ఉంటుంది, అందుకని ఇంత తొందరగా లేవాలి. ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి మైసూర్. ముందు ఈ బాక్స్లోకి రైస్ కర్రీ వండి పెట్టేస్తే మిగిలిన పనులు తర్వాత. ఈరోజు పనిని ఇలానే అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకుంటా అక్కడ అన్నము కూర అయిపోయేసరికి ఇక్కడ బయట పనులు కూడా పూర్తయిపోయి అన్నీ ఏగేలోపు కర్రీకి టమాటాలు కట్ చేసినా ఇంక ఈ లోపు బెండకాయలు ఏగిపోయినాయి. ఇంకా గబగబా 2 ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసి తాలింపు పెట్టేసి టమాటాలు వేసినాక ఉప్పు కారం వేసి అవి మగ్గుతూ ఉంటాయి. ఈలోగా అన్నం అవుతుంది. ఇంకా ఆ పక్క పొయ్యి మీద కొన్ని చట్నీకి పచ్చిమిరపకాయలు కూడా వేయించి పక్కన పెట్టేసిన. ఇంకా ఈ కొబ్బరి ముక్కలు కూడా కట్ చేసి పక్కన పెట్టేసిన చట్నీ కోసమని. మీలో ఎవరికైనా హాస్టల్ గురించి తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉన్నా, హాస్టల్ రన్ చేద్దామన్న ఆలోచన ఉన్నా, అందులో లాభాలు నష్టాలు ప్రాబ్లమ్స్ అన్నీ నేను చెప్తాను. నేను ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తా, చెప్తా అంతవరకు. వీటి పక్కన పెట్టేసి ఆ కూర ఎంతలో ఉందో చూద్దాం పదండి. కూర బాగా మగ్గింది. ఇంకా బెండకాయలు కూడా వేసి మసాలా వేస్తే సరిపోద్ది. మసాలాలు అవి పెద్దగా నేనేం వెయ్యను. ఇంట్లో చేసుకున్న మనం ఇంట్లోకి ఎలా వండుతామో మేము అలానే వండేస్తాం. ఓకే, మసాలా కూడా ధనియాలు, తెల్లగడ్డ, కొబ్బరి ఇవి మాత్రమే మేము వాడతాము. ఇంకా అల్లం పేస్ట్ అంటే ముందే వేసేస్తాం కదా, అంతే. ఇంక మేము మసాలాలు, గరం మసాలాలు అలాంటివి ఏం మేము వాడము. బెండకాయలు ఆయిల్లో ఆల్రెడీ వేయించినవే కదా, ఇంకా పెద్ద కూర ఉడకడానికి టైం ఏం పట్టదు, తొందరగానే కూర అయిపోద్ది. తర్వాత టిఫిన్లోకి చట్నీ పట్టాలి.
ఈలో.
దానికోసమని వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఇంకా పుట్నాలు, పల్లీలు, కొంచెం తెల్లగడ్డ, ఉప్పు వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి కొంచెం వాటర్ వేసుకొని. ఇక్కడ 2 గిన్నెల్లో ఉన్నాయి ఏంట్రా అనుకోవద్దు చట్నీ, అందులో చిన్నది మా పిల్లల కోసం. వాళ్ళు మనం పెద్దోళ్ళు తినే కారం వాళ్ళు తినరు, అందుకని వాళ్ళ కోసం మనం ముందే కొంచెం కారం లేకుండా బట్టి పక్కన పెట్టుకున్నా. ఇంకా ఈ చట్నీ కలిపి బయట పెట్టేసేయాలి. టిఫిన్ అయితే వేస్తున్నా. ఆల్రెడీ ముందు 7కి వెళ్ళే వాళ్ళ కోసమని ఈ చిన్న బాండిల్లో ఆయిల్ పోసి వాళ్ళకి వేసి ఇచ్చేసినా, ఇంకా అది వీడియో తీయలేదు. ఇంకా మళ్ళీ వేరే బాండిలు పెట్టడం ఎందుకులే అని చెప్పి చిన్న బాండిల్లోనే చేస్తున్నా, లేదంటే పెద్ద బాండిలు పెట్టాల్సి వచ్చేది. మైసూర్ బోండా మేము ఒరిస్సా నుంచి వంట మాస్టర్ని పిలిపించినాం కదా, హాస్టల్ తీసుకున్న కొత్తలో ఆ అన్న దగ్గర నేర్చుకున్నాం అనమాట. ఆ అన్న చాలా బాగా చేస్తాడు. ఇంక ఇదే కాదు, మేము చేసే టిఫిన్స్ అన్నీ మేము చాలా వరకు ఆ అన్న దగ్గర చూసి నేర్చుకున్నవే. తర్వాత నేను కొన్ని పనులే మీకు ఇప్పుడు చూపిస్తుంది, చాలా పనులు నేను వీడియో తీయలేదు. ఇంకా పిల్లల్ని అవి వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా తలస్నానం చేసి పూజ అయితే చేసేసుకుంటా. ప్రతిరోజు నేను చేసే పనులు అయిపోయిన తర్వాత ఇంక పిల్లలకు లంచ్ బాక్స్ పెట్టాలని చెప్పి ఫ్రిడ్జ్లో కూరగాయలు ఏమున్నాయని చూస్తే మా పిల్ల బ్యాచ్ తినే కూరగాయలు ఏం ఫ్రిడ్జ్లో లేవు. అలా అని ఆలోచిస్తే బిర్యానీ చేద్దామని ఫిక్స్ అయినా. ఎందుకంటే ఏ కూర లేకపోయినా మా వాళ్ళు బిర్యానీ అయితే చాలు మాట్లాడకుండా తినేస్తారు. ఇంక ఇంట్లో బాస్మతి రైస్ ఎప్పుడు తెచ్చి పెట్టుకుంటాను నేను, ఇలాంటి సిచ్యువేషన్ ఏదో ఒక రోజు ఎదురవుద్దని. గబగబా 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, 2 క్యారెట్ కట్ చేసి బిర్యానీ అయితే చేసేసిన. ఇందులో మిల్ మేకర్లు నేను ఎక్కువ వేస్తా, ఎందుకంటే మంచి ప్రోటీన్స్ ఉంటాయి కదా మిల్ మేకర్లో, అందుకే అవి ఎక్కువ వేసి వండేస్తా. మామూలుగా అయితే మా పిల్లలు తినరు కర్రీ అట్లా వండితే, ఇలా అయితే తినేస్తారు ఇంకా బిర్యానీలో వేసి వండేసిన తర్వాత. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా మా పిల్లలకి లంచ్ బాక్స్ రెడీ చేయాలి, ఇంకా అది పెట్టేస్తే ఒక పని అయిపోద్ది. మనీ ఇంకా ప్లేట్లో అన్నం ఆరేసి అందులో మనం వేసినాం కదా బిర్యానీ మసాలాలు అవన్నీ ముందే ఏరి పెట్టేస్తా, ఎందుకంటే పాపం వాళ్ళకంత టైం ఉండదు. నేను అసలే కొంచెం బద్ధకం కదా, కరెక్ట్గా లంచ్ టైంకి తీసుకొని పోయి ఇస్తా, వాళ్ళకి అంత టైం ఉండదు. అందుకని అవన్నీ నీట్గా తీసేసి ఇంకా బాక్స్ అయితే పెట్టేసిన. అందులో కర్రీ ఏం లేదని చెప్పేస్తా 2 బాక్సుల్లోకి ఇంకా 2 ఉల్లిపాయలు వాటి మీద పెట్టేస్తే ఇంకా ఏం మాట్లాడకుండా తినేస్తారు. స్నాక్స్కి ఇంకా చెకోడీలు పెట్టేసిన ఈరోజు. ఇంకా గబగబా లంచ్ బాక్స్ అయితే ఇచ్చొచ్చేసిన. వచ్చిన తర్వాత ఇంకా మధ్యాహ్నం హాస్టల్లోకి లంచ్ బయట పెట్టాలి కదా, ఇంకా అవైతే గబగబా అన్నము, కూర, పప్పు, మజ్జిగ ఇవి చేస్తామన్నమాట. ఇంకా చట్నీ కూడా అవన్నీ గబగబా బయట పెట్టేసిన. అదే ఇంకా మా అత్త మా ఆయన ఇద్దరు మధ్యాహ్నం రాగి సంగటి తింటారు. ఇంక వాళ్ళ కోసమని రాగి సంగటి అడుగులు ఉడుకుతా ఉన్నాయి. అన్నంలోకి ఏ కూరైనా తినొచ్చు కానీ సంగటిలోకి పర్టికులర్ కూర ఖచ్చితంగా ఉండాలి. ఇంకా ఇవి ఎండు మాంసం ముక్కలు అనమాట. మొన్న ఊరి నుంచి వస్తా మా అత్త మా ఆయన కోసం అని తీసుకొచ్చింది. అవి ఒక పక్క ఫ్రై అవుతా ఉన్నాయి. ఇంకా రాగి సంగటి అడుగులు ఉడికినాయి. ఇంకా అవి గబగబా రాగి పిండి పోసి ఎనపాలి, మెత్తగా ఎనపాలి. ఇవి ఎనిపే దాంట్లోనూ ఉంటుంది సంగటి ఎలా కుదురుతుందా అనేది. సంగటి గట్టిగా ఉంటే ఏం తినబుద్ధి అవ్వదు. సేపు ఎనిపి ఇంకా ముద్దలు చేస్తారు. ఇంక ఈ లోపు ఎండు మాంసం ముక్కలు ఉన్నాయి కదా, ఇవి ఫ్రై అయిపోయినాయి. వీటిల్లో కొంచెం ఉప్పు కారం వేసుకొని ఇంక ఈ కూర అయితే అయిపిచ్చేసిన గబగబా. వాళ్ళు ఎప్పుడు అంటా ఉంటారు ఈ నాగమ్మ దగ్గరికి పోతే ఎప్పుడు టైంకి అన్నం పెట్టి జావదని. నాకు కూడా అదే అనిపిస్తుంది, ఎప్పుడు చూడు లేట్ అవుతానే ఉంటుంది. ఇప్పటికి టైం 2:10 ఏమో అయినట్టుంది. ఇంకా గబగబా ఈ కూరలు సంగట్లు అయితే ఫినిష్ చేసేసి పెట్టేసిన. ఉదయం చేసిన పచ్చడి ఉంది, దాంట్లోకి ఇంక ఈ ఫ్రై నంజుకుంటారు అనమాట కదా. ఇంకా సంగటిని ఇలా ప్లేట్లోకి తీసుకొని ఇలా ముద్దలు చేయాలి. ఏంటో నా పాటలు, సంగటి చేయడమే ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నా, ఇంకా ముద్దలు నేను ఎప్పుడు చేయాలి. ఈ వీడియో కోసమేనండి నా పాటలు. చిన్నంగా ఇలా ముద్ద చేసేసి దానిపైన కొంచెం హోల్లా పెట్టేసి నెయ్యి పోసేసి ఉదయం పచ్చడి ఇంకా చేసిన ఫ్రై చేసి ఇలా డెకరేట్ చేసిన. నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదండి.